హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు బ్యాక్ నెక్కి బుటీస్ ఎలా పెట్టుకోవాలనేది చెప్తానమాట. సో క్లాత్ అనేది పెట్టేసుకున్న తర్వాత డిజైన్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డిజైన్ వచ్చేసి J C one three seven nine. So ఆ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి మనం ఏమేమి కలర్స్ పెట్టాలి అనేది చూసుకోవాలి. సో ఈ కస్టమర్ వచ్చేసి మొత్తం కూడా గోల్డ్తోనే వేయమని చెప్పారండి. ఈ డిజైన్కి టూ కలర్ ఆప్షన్ అనేది ఉంది. కాకపోతే కస్టమర్ దగ్గర మెరూన్ కలర్ శారీస్కి సంబంధించినది సింగిల్ కలర్తో అయితే అన్నింటికి సెట్ అయిపోతుంది అన్నారు. అందుకని చెప్పేసి ఓన్లీ గోల్డ్ కలర్తోనే డిజైన్ అనేది పెడుతున్నానండి. ఇప్పుడు మనము సెంటర్ పాయింట్ అనేది చూసుకోవాలి. సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా చూసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి బూటీస్ మనం ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనుకుంటున్నాము అనేది ఒకసారి కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుందండి. లేదు ఒక బ్యాక్ నెక్ ఒక సైడ్ మాత్రమే డిజైన్ వేసేసి మళ్ళీ తర్వాత సింగిల్ సింగిల్గా అయినా కూడా బూటీస్ వేసుకోవచ్చు. కాకపోతే అట్లేంటంటే మిషన్ దగ్గరే ఉండి మనం ఫార్వర్డ్ చేసుకుంటూ ఉండాలి. దానికంటే నేనైతే ఎలా చేస్తున్నానో అలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా చాలా తక్కువ టైంలో మీరు బ్యాక్ నెక్ అలాగే దాని పక్కన బూటీస్ రెండు కూడా ఒకటేసారి ఒకే ఫ్రేమ్లో వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను బ్యాక్ అయితే వచ్చేస్తున్నానండి. కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది చూసుకున్నాను. ఇప్పుడు బూటీ అనేది సెట్ చేసుకుంటున్నాను. ఈ బూటీకి కూడా మనకు టూ కలర్స్ అనేది ఇచ్చారు. కాకపోతే మనం ఒకటే కలర్ అనేది పెట్టమన్నారు కాబట్టి కస్టమరు ఒకటే కలర్ అనేది రెండింటికి కూడా పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఆర్డర్లో మనం ప్లేస్ చేసుకోవాలి. అంటే మనకు చంక దగ్గర అట్లాగా వెళ్ళిపోకుండా ఎక్కడెక్కడైతే వెనకాల బూటీస్ కనిపిస్తున్నాయి అనేది చూసుకొని బూటీకి బూటీకి మధ్యలో మీరు ఎంతైతే డిస్టెన్స్ పెట్టాలి అనుకుంటున్నారో అదంతా కూడా ఒకసారి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బూటీ అనేది నేను ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనము కాపీ అనేది చేసుకోవాలి. కాపీ చేసుకుంటే ఒకటేసారి సేమ్ కలర్స్ అనేది వస్తుంది. ఫస్ట్ ఒక బూటీ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఆప్షన్స్ అనేది చూసుకోండి. ఇది వచ్చేసి కాపీ సింబల్. దీన్ని కాపీ చేసుకుంటే మనకి ఇంకొక బూటీ వస్తుంది. దీన్ని ఇలాగ పెట్టేసుకొని మళ్ళీ దీన్ని కాపీ చేసుకుంటే ఇంకొక బూటీ వస్తుంది. ఇట్లాగా మీకు ఎన్నైతే బూటీస్ కావాలి వెనకాల వైపు అనుకుంటున్నారో అన్ని బూటీస్ని కూడా ఇలాగ కాపీ చేసుకుంటూ ముందుకు సైడ్కి అట్లాగా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. నేను స్టార్టింగ్లో ట్రై చేసినప్పుడు ఎన్ని బూటీస్ పెట్టానో అన్నిసార్లు థ్రెడ్ అనేది చేంజ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అంటే లోపల ఒక కలరు మళ్ళీ బయట ఒక కలరు అట్లా వేస్తుంది కదా, మాటి మాటికి థ్రెడ్స్ అనేది పెడుతూ ఉండేదాన్ని. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకు డిజైన్లో ఓన్లీ టూ కలర్సే కనిపిస్తాయి. అదే అట్లా కాకుండా మీరు సింగిల్ సింగిల్గా బూటీ అనేది సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ట్వంటీ కలర్స్ ట్వెల్వ్ కలర్స్ అట్లా కనిపిస్తాయి అన్నమాట. మీరు ఎన్ని బూటీస్ పెట్టుకుంటారో అన్ని కలర్స్ అనేది కనిపిస్తాయి. మనకు నచ్చినట్టు మనం ఇట్లాగా బూటీస్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీటిని మనము గ్రూపింగ్ చేసుకుంటే మనకు ఓన్లీ టూ కలర్సే వస్తుంది అనమాట, చూపిస్తుంది. ఆ టూ కలర్స్తోనే డిజైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇలాగా మనం అన్నీ కూడా బూటీస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. యాక్చువల్గా మా హస్బెండ్ పెడుతున్నాడు, నేను వెనకాల వీడియో అనేది షూట్ చేస్తున్నాను. నేను పెట్టాలంటే ఆ ట్రైపాడ్ అనేది కరెక్ట్గా మీకు ట్రైపాడ్లో పెడితే ఫోను కరెక్ట్గా తెలియట్లేదు, అందుకని చెప్పేసి తను వచ్చేదాకా వెయిట్ చేసి తనను చేయమని నేను వెనకాల ఉండి ఫోన్తో వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. నేను తీసుకుంటే ఏంటంటే నాకు నచ్చినట్టుగా మీకు ఎట్లా అయితే చూపించాలి అనేది చూసుకోవచ్చు కదా. సో ఇప్పుడు గ్రూపింగ్ అనేది చేశాను అనమాట. చూసారు కదా మీరు ఇంతకుముందు, సేమ్ మీరు ఆ క్లిప్నే చూడండి, గ్రూపింగ్ అనేది ఇక్కడ చేశాను. ఇప్పుడు మనం ఫస్ట్ నెంబర్ మీద బార్ అనేది కిందికి పెట్టేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మీకు డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయే లోపు మీరు థ్రెడ్ అనేది ఎక్కువ మార్చుకోవాల్సిన అవసరమే లేదండి. నేను ఒకటేసారి ఒకటే కలర్ పెట్టాను కాబట్టి నాకు ఒకటే కలరు నడుస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ రెండు కలర్స్ పెట్టారనుకోండి, అంటే డిజైన్లో మనకు రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి రెండు సార్లు థ్రెడ్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదే అన్నమాట గ్రూపింగ్ చేసే విధానము, అలాగే కాపీ చేసుకునే విధానము, వెనకాల బుటీస్ అనేది యాడ్ చేసుకునే విధానము. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. డిజైన్ వన్ సైడ్ అయితే మనకి ఇలా వస్తుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక కింద నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే డిజైన్ కొనాలి అన్నా కూడా నంబర్ అనేది ఉంటుంది, తీసుకోండి. సో ఇలాగే డిజైన్ వేసిన తర్వాత మనకి ఇక్కడ చూసారా సింగిల్ కలర్తో బూటీస్ అనేది వేశారు, మిషన్ వేసింది. దీనికి చుట్టూ మళ్ళీ అవుట్లైన్ అనేది వస్తుంది, అది కూడా గోల్డ్ కలర్లోనే పెట్టాను కాబట్టి గోల్డ్ కలర్తోనే వస్తుంది. చూసారు కదండి, లెఫ్ట్ సైడ్ బూటీస్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రేమ్ తీసేసి లెఫ్ట్ పార్ట్కి రైట్ పార్ట్ అనేది కరెక్ట్గా కలిపేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి బూటీస్ అన్నీ కూడా కరెక్ట్ ఆర్డర్లో పెట్టేసుకొని మళ్ళీ దాన్ని గ్రూపింగ్ అనేది చేస్తే రైట్ సైడ్ కూడా మీకు కరెక్ట్గా వేస్తుంది. అయితే మన ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఏంటంటే కింది వరకు బూటీస్ అనేది రాదండి, ఎందుకంటే ప్రేమ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కింది వరకు అయితే బూటీస్ రాదు. కొంతమంది ఇట్లాగా గల్లలు చిన్నగా తొడిగే వాళ్ళకి ఏంటంటే మనము ఏ టెన్షన్ లేకుండా బుట్టీస్ అనేది వేసుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. మీకేమైనా ఈ మిషన్లో ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నాకు తెలిస్తే కనుక కంపల్సరీగా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నేను నెక్ వేసేటప్పుడు కట్టర్ అనేది ఆఫ్లో పెట్టుకున్నానండి. థ్రెడ్ అస్తమానం తెగుతూ ఉంది, అందుకని చెప్పేసి ఆఫ్లో పెట్టుకున్నాను. ఈ డిజైన్కి మాత్రమే, అన్ని డిజైన్స్కి అట్లా చేయను, కొన్ని కొన్ని డిజైన్స్ బాగానే కుడతాయి. సో బూటీస్కి మాత్రం మళ్ళీ కట్టర్ అనేది ఆన్లో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే బూటీస్ అనేది డిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, థ్రెడ్ కింద పైన అంత చెత్త అంతా కనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ దాన్ని ట్రిమ్ చేసుకోవాలి, అది ఎక్స్ట్రా పని ఉంటుంది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం నేను కట్టరు ఆన్లోనే పెట్టుకుంటాను, ఆఫ్లో అయితే పెట్టుకోనండి. డిజైన్ కరె కరెక్ట్గా కుట్టకపోతే ఇట్లా ఆఫ్లో పెట్టుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది, మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. Okay friends, thank you for watching.